Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములను వందనములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైన ఆశీర్వాదకరమైన ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి ఆశీర్వాదకరమైన వాగ్దానము సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఆమేన్. This is a season of Christmas. ఇది క్రిస్మస్ సీజన్. యేసుక్రీస్తు ప్రభువారు అంటే దేవాతి దేవుడే నరరూపిగా మానవ అవతారంతో ఈ భూమి మీదకి వచ్చి మానవుల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, లోకమును ఎంతగా దేవుడు ప్రేమిస్తున్నాడో వ్యక్తపరిచాడు. ఎస్, ఈ క్రిస్టమస్ సీజన్లోనే మనము ఎదుటి వారికి ఆయన ప్రేమను చూపించవలసిన వారమై ఉన్నాం. ఆయన యొక్క ప్రేమను వ్యక్తపరచవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే ఈ వాగ్దానమును బట్టి బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. బీదలను కనికరించండి. ఈ క్రిస్టమస్ సీజన్లో మీరందరూ కూడా ఇంట్లో పిండి వంటలు చేసుకుంటారు, మంచి మంచి దుస్తుల్ని కొనుక్కుంటారు, షాపింగ్ చేస్తారు. మీ పిల్లలతో, మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఆనందంగా రుచికరమైన వంటలు వండుకొని సంతోషిస్తారు, ఆనందిస్తారు. మీరు సంతోషిస్తున్నటువంటి ఆ సంతోషాన్ని బీదలకు కూడా పంచండి, ఏమీ లేని వారికి కూడా పంచండి, మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి విధవరాళ్లకు పంచండి, అనాథలకు, తల్లిదండ్రులు లేనటువంటి అనాథలకు పంచండి, ఆర్థికంగా చితికిపోయినటువంటి వారు, కరువును అనుభవిస్తున్నటువంటి వారు, చాలా తక్కువ జీవితాన్ని జీవిస్తున్నటువంటి నిరుపేదలకు దాన్ని పంచండి. మీరు 2 చీరలు కొనుక్కున్నప్పుడు ఒక చీర ఒక చిన్న తక్కువ ధరకు కొని లేనటువంటి వారికి దాన్ని ఇవ్వండి. తద్వారా మీరు బీదలను కనికరించు వారిగా, బీదలను కటాక్షించు వారిగా మారతారు. అది యెహోవాకు అప్పించినట్లు, దేవుని ప్రేమను వారికి మీరు పంచినట్లు. అలా చిన్నపిల్లలకు, వృద్ధులకు, విధవరాలకు మీరు అలా పంచిపెడుతున్నప్పుడు, వాళ్ళ చేతుల్లో దాన్ని పెడుతున్నప్పుడు ఈ మాట చెప్పండి: యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చి మళ్ళీ ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆయన తెలియపరిచారు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, నేను ఇప్పుడు ఆ యేసయ్య ప్రేమను బట్టి నేను నీకు దీన్ని ఇస్తున్నాను, హ్యాపీ క్రిస్మస్ అని యేసయ్య ప్రేమను చెప్పి వారికి దాన్ని ఇవ్వండి. మీకు ఎవరైనా అప్పివ్వాలా? మీరు ఇంకా దేవుని ప్రేమతో నింపబడిన వారైతే ఆ అప్పును కొట్టివేయండి. ఇక మీరు నాకు అప్పుని ఇవ్వాల్సిన అవసరం లేదు, చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ 2000 కానీ, ఆ 5000 కానీ, ఆ 10,000 కానీ నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ కుటుంబంతో యేసయ్య ప్రేమను తెలుసుకొని సంతోషంగా క్రిస్మస్ జరుపుకో. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి. అలా బీదలను మీరు కనికరించినట్లయితే, బీదలకు మీరు యేసయ్య ప్రేమను చూపించినట్లయితే మీరు దేవునికి అప్పిచ్చిన వారు అవుతారు. కింద వచనంలో ఈ విధముగా ఉంది: వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేస్తాడు. హల్లెలూయా. మీరు వాళ్ళకి చేసినటువంటి ఉపకారమునకు దేవునికి మీరు అప్పిచ్చిన వారు అవుతారు. బదులు మీకు ఆయన ప్రత్యుపకారం చేస్తారు. ఈ విధంగా సంతోషంగా మీ క్రిస్మస్ను సెలబ్రేట్ చేసుకోనండి. యేసయ్య ప్రేమను అనేకులకు మీరు తెలియపరచండి. God bless you. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డల్లో ఇప్పుడే నీ ప్రేమ వారి హృదయములోనికి బదిలీ చేయబడును గాక, దొర్లింపబడును గాక. క్రీస్తు ప్రేమను చూపడమే క్రిస్మస్ యొక్క నిజమైనటువంటి అర్థం. బీదలకు సహాయం చేయడమే, ఏమీ లేని వారికి సహాయము చేయడమే నిజమైన క్రిస్మస్. ఎస్ లార్డ్, అట్టి విధంగా సంతోషముగా, ఆనందముగా మీ జన్మదినమును సందర్భంగా అనేకులకు నీ ప్రేమను పంచుటకు, అట్టి విధంగా జరుపుకొనుటకు సహాయం చేయండి. బీదలను ప్రేమించుటకు, దిక్కులేని వారికి, అనాథలను అయా చేరదీయుటకు, నిరుపేదలకు సహాయం చేసే ప్రేమ మా హృదయంలో నింపుమని ప్రతి బిడ్డలను మీరు దీవించండి. ఈ రోజు అంతా నీ బిడ్డలకు క్షేమము, కృప, కాపుదల దయచేయమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise Lord. ముఖ్యమైన ప్రకటన, వచ్చే శనివారం అనగా 14వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కొత్తగూడెంలోని రామవరంలో ఉన్నటువంటి ప్రేయర్ హాల్లో జరగబోతుంది. సో సంఘస్థులందరూ ఇంకా ఆ చుట్టుపక్కల వారు కూడా పాల్గొనండి. బలమైనటువంటి శక్తివంతమైన వర్తమానము విడుదల కాబోతున్నది. చాలా సంతోషంగా మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. God bless you. Thank you.